ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
గంజాయి రహిత సమాజం కోసం అందరూ కృషి చేయాలని దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణ తెలిపారు. స్థానిక పోలీస్ స్టేషన్లో దర్శి డీఎస్పీ బి లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలోని గంజాయి విక్రయిస్తున్న ఆరుగురు వ్యక్తులను అరెస్టు చేసి వారి వద్ద నుండి 8 కేజీల మత్తు పదార్థాలు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. మాదక ద్రవ్యాల నియంత్రణలో భాగంగా పొదిలి పరిసరాల్లో గంజాయి మత్తు పదార్థాల విక్రయాలపై నిఘాలో భాగంగా పొదిలి చిన్నచెరువు ఎస్టీ కాలనీ వద్ద ఆరుగురు వ్యక్తులు కలికి సాయి కుమార్ రెడ్డి, సుజిత్ కుమార్, ప్రణయ్ కుమార్, దీపు కుమార్, కొల్లా బాబురావు, విక్రమ్ కుమార్ అనే వారి వద్ద నుండి 8 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకుని వారిని అరెస్టు చేసినట్లు తెలిపారు. బీహార్ రాష్ట్రానికి చెందిన సుజిత్ కుమార్ పోతవరం గ్రామానికి చెందిన కోటి ఆవుల ఫారంలో పనిచేస్తున్న సమయంలో సాయి కుమార్ రెడ్డికి పరిచయమయ్యారు. సాయి కుమార్ కి ఎక్కువ మొత్తంలో గంజాయి అవసరమై సుజిత్ కుమార్ ను అడగగా సుజిత్ కుమార్ తన స్నేహితుడు విక్రమ్ కుమార్ కు ఫోన్ చేసి ఎక్కువ మొత్తంలో గంజాయి తెప్పించి ఇస్తున్న క్రమంలో అరెస్టు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Podili CI T Venkateswarlu, SI V Vemanna, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.